శివుని మెడలో నాగరాజా చిన్ని పార్వతి పిలిచిన దేవా, శివుని మెడలో నాగరాజా చిన్ని పార్వతి పిలిచిన దేవా, దేవి పలుకులు ఆలకించేవా శివనాగరాజా, అమ్మ పలుకులు ఆదరించేవా శివనాగరాజా, శివుని మెడలో నాగరాజా చిన్ని పార్వతి పిలిచిన దేవా, దేవి పలుకులు ఆలకించేవా శివనాగరాజా, అమ్మ పలుకులు ఆదరించేవా శివనాగరాజా. మల్లెపూల మాల గట్టి నడుమ మొగలి రేకులు పెట్టి, మల్లెపూల మాల గట్టి నడుమ మొగలి రేకులు పెట్టి, తులసి మాల నీకే తెచ్చాము శివనాగరాజా, తులసి మాలలు నీకే తెచ్చాము శివనాగరాజా, శివుని మెడలో నాగరాజా చిన్ని పార్వతి పిలిచిన దేవా, దేవి పలుకులు ఆలకించేవా శివనాగరాజా, అమ్మ పలుకులు ఆదరించేవా శివనాగరాజా. మధురలో మీనాక్షి పిలిచే కంచిలో కామాక్షి పిలిచే, మధురలో మీనాక్షి పిలిచే కంచిలో కామాక్షి పిలిచే, కాళికాంబ నిన్నే పిలిచేరా శివనాగరాజా, కాళికాంబ నిన్నే పిలిచేరా శివనాగరాజా, శివుని మెడలో నాగరాజా చిన్ని పార్వతి పిలిచిన దేవా, దేవి పలుకులు ఆలకించేవా శివనాగరాజా, అమ్మ పలుకులు ఆదరించేవా శివనాగరాజా. బంగారు గిన్నెలోన పాలు పోసిన పార్వతీదేవి పాలు త్రాగగ నిన్నే పిలిచేరా శివనాగరాజా, పాలు త్రాగగ నిన్నే పిలిచేరా శివనాగరాజా, శివుని మెడలో నాగరాజా చిన్ని పార్వతి పిలిచిన దేవా, దేవి పలుకులు ఆలకించేవా శివనాగరాజా, అమ్మ పలుకులు ఆదరించేవా శివనాగరాజా.
శిరసున చంద్రుడు మెరియా, నుదుటన రుద్రాక్ష మెరియా. శిరమున చంద్రుడు మెరియా, నుదుటన రుద్రాక్ష మెరియా. పాలనేత్రుడి భాగ్యమేదయ్యా శివనాగరాజా, పాలనేత్రుడి భాగ్యమేదయ్యా శివనాగరాజా. శివుని మెడలో నాగరాజా, చిన్ని పార్వతి పిలిచిన దేవా, దేవి పలుకులు ఆలకించేవా శివనాగరాజా, అమ్మ పలుకులు ఆదరించేవా శివనాగరాజా.